T V six National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ట్రాన్స్ఫర్ నోట్లుండి మరి డబ్బుల వ్యవహారంలో ట్రాన్స్ఫర్ నోట్లు ఉండి నిజాయితీగా ఆ విధంగా ట్రాన్సాక్షన్ జరుగుతున్న క్రమంలో మరి అంత పకడ్బందీగా ఉన్నా కూడా ఈ రోజుల్లో డబ్బులు ఇవ్వట్లేదు. అయినా కూడా మరి ఏమి ఎలాంటి ప్రూఫ్ లేకుండా కూసుమంచి మండలం పోచార గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మలిశెట్టి నాగేశ్వరరావు అనేసి అతను మనకు అందుబాటులో ఉన్నాడు. ఆయన సమస్య ఏందనేసి మరి తెలుసుకునే క్రమంలో మరి ఫైనాన్స్ విషయంలో ఆయనకు చాలా ఇబ్బంది జరుగుతుందనేసి మన టీవీ ఛానల్కి తెలియజేయటం జరిగింది. మరి ఆయన నన్ను మాటల్లో అడిగి తెలుసుకుందాము, అసలు ఏం జరుగుతుంది ఏందనేది. అతను వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు మనకు అందుబాటులో ఉన్నారు. మరి వాళ్ళని అడిగి తెలుసుకుందాము. చెప్పండి మలిశెట్టి నాగేశ్వరరావు గారు, అసలు ఏంది మీకు సమస్య ఏంది, మీకు ఏంది అసలు ఇబ్బంది ఏం జరుగుతుంది, మరి అసలు ఏంది అసలు మీ యొక్క సమస్య, మాకు దాని గురించి వివరించండి.
టీవీ సిక్స్ యజమానానికి, మీడియా మిత్రులకు నేను కృతజ్ఞతని. శ్రీకాంత్ అనే వ్యక్తి రెండు నెలలు నా చుట్టూ తిరుగుతూ, అన్న నాకు అమౌంట్ ఇప్పియండి, నా ల్యాండ్ పెట్టుకొని నేను కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాను అని పదే పదే మా ఇంటికి తిరుగుతూ ఉన్నాడు. తిరుగుతూ ఉన్నప్పుడు ఎస్టీ వాళ్ళకి ఇవ్వరు శ్రీకాంత్, వాళ్ళను చూసుకో, లేకపోతే పది గుంటల భూమి అమ్ముకో అని చెప్తే ఎవరు కొంటలేదన్నా, మీరు ఎట్టి పరిస్థితులలో దయచేసి, ఎందుకంటే మీరు ఈ ఫీల్డ్లో తిరుగుతారు కదా, మీ కమిషన్ మీరు తీసుకోండి, కానీ నాకు మాత్రం అమౌంట్ ఇప్పియండి అని ఒక సహచరుడు ద్వారా, రవి అనే వ్యక్తి ద్వారా శ్రీకాంత్ తీసుకొని రావటం మా ఇంటికి జరిగింది. అలా రెండు నెలలు తిరిగారు. తిరిగినా కానీ నేను అదే చెప్పుకుంటూ వచ్చాను. అయితే నాకు తెలిసిన ఒక ఫైనాన్సరు ఖమ్మంలో కర్ణగిరి దగ్గర సత్యనారాయణ గారు అనే వ్యక్తి ఉన్నాడు. అడిగి చూస్తాను, ఒకళ్ళు ఇస్తానంటే మంచిదే శ్రీకాంత్, రోజు తిరుగుతున్నావు అని చెప్పాను. సత్యనారాయణ గారిని అడగటం జరిగింది నేను. సరే ల్యాండ్ చూసి మంచోళ్ళు అంటున్నావు కదా, నెల నెల ఇంట్రెస్ట్ కడతారని చెప్తున్నావు కదా, ఇద్దాం చూసి అని చెప్పారు. చూశారు, నచ్చింది, వాళ్ళు ఇల్లు ఓకే అయినరు, అంగీకరించారు, అమౌంట్ ఇచ్చారు. నాకు ఇస్తానన్న కమిషను పదహారు వేల రూపాయలు నాకు ఇచ్చారు. నాతో పాటు ఓ ఇద్దరు మిత్రులు ఉంటే వాళ్ళకు కొద్దిగా ఇచ్చుకున్నాము. అది జరిగిపోయినది. జరిగిపోయిన తర్వాతకు ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి నెల నెల కడుతున్న వ్యక్తి కట్టకుండా ఆరు నెలలు అయింది, ఎనిమిది నెలలు అయింది. వారు నాకు ఫోన్ చేయడం జరుగుతుంది. జరిగి ఏంటి నాగేశ్వరరావు గారు మిమ్మల్ని నమ్మాం కదా, మంచోడు అని చెప్పారు కదా, భూమి పెట్టుకున్నా కానీ మరి ఇలా చేయటం బాగలేదు కదా అని చెప్పి వాళ్ళు పదే పదే నాకు ఫోన్లు చేస్తుండ్రు. నేనప్పుడు శ్రీకాంత్ ఫోన్ చేసి, శ్రీకాంత్ ఎందుకు ఇలా చేస్తున్నావు, వారికి డబ్బులు ఇవ్వరాదా, చెప్పరాదా సమాధానం అంటే, అన్న వస్తాయి, ఈ నెల వస్తాయి, వచ్చే నెల వస్తాయి అన్న, నువ్వు ఆపు, నువ్వు చెప్పు అనుకుంటూ ఇలా పదే పదే నన్ను ప్రాధేయపడుతూ ఉన్నాడు. సర్లేని నేను కూడా వారికి ఫైనాన్స్ వాళ్ళకి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాతకు వాళ్ళు కూడా సరే నాగేశ్వరరావు గారు సంవత్సరంగా వస్తుంది, మరి ఇంకా లేట్ అవుతుంది, మాకు ఇబ్బందులు ఉన్నవి, మాకు మేము డబ్బులు ఉండి ఇవ్వలేదు, మా అమ్మాయి మేము ఆపతి సరే ఒక రూపాయి వస్తుందని చెప్పి ఇచ్చాము, కానీ ఇలా జరుగుతుంది అనుకోలేము మేము అని చెప్పి సత్యనారాయణ గారు అనుకుంటూ వచ్చారు. ఇలాగా రెండు సంవత్సరాలు గడిచిపోయింది. తర్వాతకు డబ్బులు ఇవ్వకపోగా పక్కన పది గుంటలు అమ్ముతున్నా అని చెప్పి అమ్మి ఆ డబ్బుల్ని కారు, ఇది బంగారం, ఇది దాంట్లో ముత్తు ముత్తూట్ ఫైనాన్స్లో పెడితే అది శ్రీరామ్ ఫైనాన్స్లో హౌస్ లోన్కి ఇలా కట్టుకొని కొంతమంది తాగుడు పోపిచ్చి తిరుక్కుంటూ వాళ్ళు పదే పదే అడుగుతుంటే శ్రీకాంత్ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయి, పది గుంటల భూమి అమ్ముకున్నావు అది అంటే ఆ నాకు డబ్బులు లేవు ఇప్పుడు అది ఇది అనుకుంటూ తిరిగాడు. తర్వాతకు నాలుగు లక్షల రూపాయలు నీకు ఇచ్చామనుకుంటూ పుకార్లు లేపి సత్యనారాయణ గారికి ఇవ్వలేదా అని చెప్పి సత్యనారాయణ గారికి ఫోన్ చేసి ఇలా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. జరిగితే నాలుగు లక్షలు నాకెందుకు ఇస్తావు, భూమి పెట్టుకుంది నువ్వు ఎవరి దగ్గర, సత్యనారాయణ గారి దగ్గర, నాకు కాదు, నాకాడ కాదు కదా, డబ్బులు నాకెందుకు ఇస్తావు, ఒకవేళ నేను మధ్యవర్తిని కాబట్టి నన్ను తీసుకొని పోతాను అని అంటే ఇక మొత్తం కోసుమంచిలో ఒక ప్రధానమైన వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తాగుడు పోసి తను ఈ శ్రీకాంత్ని మాయమాటలు చెప్పుకుంటూ అరే ఏం కాదురా వాడే డబ్బులు కడతాడు, ఇరవై మందిని పోగి మా ఏం కాదు బలవంతం చేద్దాం, మధ్యతరగతి కుటుంబం ఆడపిల్లలు గల్లోడు ఒత్తిడికి గురై తప్పకుండా ఇస్తాడు వాడే అని చెప్పి ఇలా ఒత్తిడి చేయటం జరిగింది. అలా శ్రీకాంత్ కూడా పదే పదే అతని మాటలు నమ్మి ఒత్తిడి చేస్తూ గురి చేస్తున్నాడు. ఒకరోజు నేను ఖమ్మం నుంచి వస్తుంటే అటు రోడ్డు దగ్గర ఇరవై మంది తగిలి నన్ను ఇబ్బందికి గురి చేసి నాలుగు లక్షల రూపాయలు ఇస్తావా సస్తావా, ట్రాన్స్ఫర్ నోటు మీద సంతకం పెట్టు, చెక్కి నువ్వు ఇయ్యాలి, లేకపోతే నిన్ను చంపుతాం అని చెప్పి బెదిరింపులు జరిగినాయి. జరిగితే కొంతమంది సహచరులు వచ్చి అదేంటి నాలుగు లక్షల రూపాయలు ఎలా ఇస్తారు అది అని చెప్పి కొద్దిగా గట్టిగా మందలియగానే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాతకు నేను రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. అయినా కానీ ఏమీ లేదు. తర్వాత వీళ్ళంతా కలిసి ఇరవై మంది ఆ రూరల్లో ఉన్నటువంటి సిపిఐ నాయకుడు పెద్ద మనిషి, మంచి వ్యక్తి, గౌరవప్రదనీయులనే ఆయన మాట కూడా నమ్మి పిలిచారని మేము వెళ్ళాం.
నాలుగు లక్షలు తీసుకున్నాం అనేసి అంటారు, మరి ఎలాంటి ఆధారం లేదు. మరి నాలుగు లక్షలు అనేది మీ శ్రీకాంత్ నాలుగు లక్షలు మీకు ఇచ్చినట్టుగా ఎవిడెన్స్ ఏమైనా ఉన్నదా మీ దగ్గర? ఏమన్నా ఏమన్నా చిట్టి లాంటిది, లేదో ఏమన్నా సాక్ష్యం కానీ, లేకపోతే ఇంకా ఏమైనా ప్రూఫ్స్ మీ దగ్గర ఉన్నదా?
ప్రూఫ్స్ ఏం లేవు. ఒకరోజు శ్రీకాంత్ ఏం చేశాడంటే, అసలు శ్రీకాంత్ నీ దగ్గర అమౌంట్ ఎంత ఉన్నది, ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు, ఐదు పది గుంటలు భూమి అమ్ముకున్న తర్వాత కూడా ఆడ కట్టుకుంటే నీకు కూడా భూమి రిలీజ్ అయ్యిద్దిగా అని చెప్తే, అన్న నా దగ్గర నాలుగు లక్షల రూపాయలే ఉన్నాయి అన్నాడు. అయితే మీ ఊరు సర్పంచ్ని తీసుకుని రా, నేను ఖమ్మంలో ఉన్నా, సత్యనారాయణ గారి దగ్గర పోయి ఆ నాలుగు లక్షలు నువ్వు ఇచ్చి నీ భూమి నువ్వు రిలీజ్ చేసుకో అని చెప్పా. ఈ మాటకి ఫోన్లో రికార్డు చేసుకొని నాలుగు లక్షల రూపాయలు నువ్వు పట్టుకుని రమ్మని అన్నావు కదా, నీకు ఇచ్చాను అనటం మొదలుపెట్టిండు. మొదలు పెడితే నేను అనగా నాలుగు లక్షలు నాకెందుకు ఇచ్చావు, నేను తీసుకొని రమ్మన్నా, ఎందుకు తీసుకొని రమ్మన్నా, సత్యనారాయణ గారికి నువ్వు ఇవ్వాలి కాబట్టి మధ్య నేనున్నా కాబట్టి ఇవన్నీ ఇది తీసుకొని రమ్మని చెప్పాను నేను. దానికి రాదంతం చేసి వాళ్ళు అలా మౌలానా గారి దగ్గర ఇది పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి ఇలాగ నన్ను ఇబ్బందులకు గురి చేస్తూ కట్టాల చేయాలనుకుంటూ నేను బండి ఒంటరిగా వేసుకొని పోతుంటే కూడా అటాక్ చేయటం, నేను ఎక్కడ నుండి వెనకాల తిరగటం, ఫాలో కావటం, ఏంది చాయ్ క్లబ్లలో ఉండా ఏం పనికి పోతాడు, ఎవరిని కలుపుతాడు, ఇవన్నీ నన్ను ఇబ్బంది పెడతాడు.
ఖమ్మం నుండి మీ ఇంటికి అంటే కూసుమంచి వస్తున్న క్రమంలో ఇది ఎక్కడ మన క్రాస్ రోడ్లో జరిగిందనేసి అంటారు.
అవును,
మరి క్రాస్ రోడ్లో జరిగినప్పుడు మీరు కంప్లైంట్ ఇస్తే మరి డిపార్ట్మెంట్ వారు వాళ్ళని పిలిచి కనీసం వాళ్ళని మరి విచారించి మరి ఈ విధంగా జరిగినది మీ మీద ఇట్లా నాగేశ్వరరావు మలిశెట్టి నాగేశ్వరరావు అనే వ్యక్తి మీ మీద కంప్లైంట్ ఇచ్చాడు, మరి మీరు పిఎస్కి రండి అనేసి పిలిపేయటం జరిగిందా జరగలేదా?
జరగలేదు. ఏమైందంటే తర్వాతకు కొంతమంది మిత్రులు ఆ ఇద్దరు ముగ్గురితో కలిసి నేను వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము సాయంత్రం పూట. కంప్లైంట్ ఇచ్చిన తర్వాతకు సార్ లేడు, సిఏ గారు ఏంది తర్వాతకు వచ్చిందాక కలవండి, రేపు రండి అని చెప్పారు. ఈ లోపల కొంచెం నాకు హెల్త్ బాగలేక నేను హాస్పిటల్లో ఉన్నాను. సరే వాళ్ళు కూడా ఏమి మందలేయట్లేదు, ఏది శ్రీకాంత్ వాళ్ళు అని చెప్పి నేను తప్పేం చేయలేదు కదా, మనకేం భయం అని చెప్పి నేనున్నాను. మరలా నాకు హెల్త్ బాగుండి ఇంకా తిరుగుతుంటే మళ్ళీ వచ్చి అటాక్ చేసుకుంటూ మౌలాన కాడికి ఆ ఈడ్చుకురమ్మంటూ గుద్దుతూ ఏంది ఆ చంపుతాం అనుకుంటూ ఇలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
రైట్. అదే ఇందాక మీరు మాట్లాడుతున్న క్రమంలో ఇది అక్కడ రూరల్లో ఒక పెద్ద ఆయన దగ్గరికి ఈ విషయం పోయింది అనేసి మాట్లాడటం జరిగింది. ఆ పెద్ద ఆయన మరి మాట్లాడుతున్న క్రమంలో మరి మీతో ఏం మాట్లాడాడు? మరి ఈ సమస్యని సాల్వ్ చేయడం కోసం అతను మీతో అన్న మాటలేంటి? మరి ఏంటి ఏం జరిగింది ఆ రోజు?
అయితే ఆ పెద్ద మనిషి గారు ఏది మూడు నాలుగు సార్లు పిలిచారు. నేను మూడు సార్లు మూడు టైంలు వెళ్ళాను ఆ పెద్ద మనిషి దగ్గరికి. వెళ్తే ఆ నాగేశ్వరరావు ఏది వాడో లంగా నువ్వో లంగా ఏంది ఎందుకు ఇలా చేస్తారు, కానీ నేను ఒకటి చెప్తాను నేనండి, మీరు ఏంది నువ్వు లక్షన్నర ఆ డబ్బులు ఇచ్చిన అతను ఒక లక్ష తగ్గి లక్ష తగ్గించుకుంటాడు, ఆ ల్యాండ్ శ్రీకాంత్ ల్యాండ్ కొన్న అతను ఒక లక్ష పెరుగుతాడు అని ఇలా చెప్పుకుంటూ వచ్చారు ఆ పెద్ద మనిషి గారు. వస్తే నేనుండి అనగా ఇప్పుడు ల్యాండ్ కొన్న ఆయన ఒక లక్ష ఎక్కువ పెట్టినా కానీ అతనికి బెనిఫిట్ ఉంటుంది కాబట్టి పెడతాడు, ఇచ్చిన ఆయన డబ్బులు అమౌంట్ ఇచ్చాడు కాబట్టి నా డబ్బులు ఏడపోతాయో ఓ లక్ష నేను తగ్గి తీసుకున్న ఏం కాదనుకుంటాడు. అసలు నాకు ఏమీ లేనో నేను నన్ను పట్టుకొని లక్షన్నర ఏమనటం అనేది అయితే ఇది న్యాయం కాదు, నా ప్రాణం పోయినేం లేదు, ఇక నేను చనిపోయినా చనిపోతా, నాకు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు, అసలు నేనే అప్పులుండి నాకు చాలా ఇబ్బందులకు గురవుతూ నేను ఉంటానని చెప్తే అయినా కానీ వినకుండా లేదు లేదు కట్టాల్సి ఉంది అని చెప్పి నన్ను బాగా ఒత్తిడి చేస్తున్నారు.
రైట్, ఇదే విషయం గురించి నాగేశ్వరరావు వాళ్ళ బా వాళ్ళ భార్య కూడా మనకు అందుబాటులో ఉంది. ఆమెను కూడా అడిగి తెలుసుకుందాము. చెప్పండి అమ్మా, అసలు ఏం జరుగుతుంది, ఏంది అసలు ఈ విషయం గురించి అసలు ఏంది, మీరు ఎంత ఎందుకు మానసికంగా ఏమైనా ఇబ్బంది సమస్య ఏంది, మరి ఇట్లా జరుగుతుంది, దీని మీద మీ వివరణ.
నమస్కారం అండి. శ్రీకాంత్ రెండు నెలల నుంచి మా ఇంటికి బాగా అని, అయితే ఈయన రెండు నెలలు ఇయ్యరు ఇయ్యరు అని అన్నాడు. అన్నాక రెండు నెలల నారాయణ సార్ని అడిగి ఇప్పించిండు. నాకు ఇప్పుడు ఏడెనిమిది నెలలు అవుతుందంట. ఆ డబ్బా కట్టుకోవట్లేదో మాకైతే తెలియదు. ఇప్పుడు ఏడెనిమిది నెలల తర్వాత డబ్బులు కట్టమని ఆ సార్ అడిగినప్పుడు ఈయన మళ్ళీ ఫోన్ చేసి శ్రీకాంత్ని డబ్బులు కట్టమంటాడు సార్ అని అడిగిండు. అడిగితే ఇస్తా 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 అని కొంచెం టైం గడుపుకుంటూ వచ్చిండు. ఆయనకి కొద్దిగా తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళని పట్టుకొని వాళ్ళకి డబ్బులు కట్టడం ఏంది, నాగేశ్వరరావుకి ఇచ్చిందని చెప్పు అన్నట్టుగా అనుచరులు ఆయన్ని సవాసగాలని తిప్పుకొని అట్లా మాట్లాడిపించుకోవడం జరిగింది. అయితే వా అలా ఇరవై మంది పది మంది ఇట్లా అనడం చేయడం, ఏడబడితే అక్కడ అటాక్ చేయడం, చంపుతాం అనడం, కత్తులు తీసుకొని వస్తాం మేము అనడం, అట్లా భయపెట్టిస్తారు. ఒకరోజు వరంగల్ అడ్డ రోడ్డు దగ్గర కూడా ఇట్లనే జరిగిందంట. జరిగితే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ గద్దాంచేసరికి వెళ్ళిపోయారంట. ఇట్లా మాకు ప్రాణహాని ఉంది, మాకు ఇద్దరు పిల్లలు, పిల్లలు చదువుకుంటారు. మరి మేమైతే తీసుకోలేదు, రూపాయి కూడా తీసుకోలేదు, ఆధారాలు సాక్ష్యాలు కూడా లేవు అక్కడ. మరి మేము తీసుకున్నామని ఆయన అయితే అంటుండు.
Right, okay. అయితే ఈ రోజులలో కనీసం సహాయం చేయటమే వీళ్ళు చేసిన పొరపాట. అంటే ఆ రోజు మీ అవసరాలకు ఒక తీరుగా, అవసరం తీరినాక ఒక విధంగా చేయటం అనేది కరెక్ట్గా అనేసి వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది. అదే క్రమంలో వాళ్ళకి ఎలాంటి ఆ శ్రీకాంత్ అనే వ్యక్తి మరి మేము అతనికి ఇచ్చేది అయితే ఏమీ లేదు, మేము ఆయనకైతే అమౌంట్ ఇప్పించాము ల్యాండ్ పెట్టుకొని, తర్వాతకి ఆ ఫైనాన్సర్కి ఆయనకి ఇద్దరి మధ్యలో ట్రాన్సాక్షన్ నడుస్తుంది తప్ప మాకు ఎలాంటిది లేదు. ఆ రోజు వచ్చింది ఏదైనా ఉంటే కమిషను మేము తీసుకున్న పదివేలు పదిహేను వేలు వచ్చింది అంతటితో అంతే తప్ప మిగతాది ఏం లేదు. మరి కావాలనేసి కలగజేసుకునేసి ఎలాంటి ఆధారాలు లేకుండా మాకు నాలుగు లక్షలు ఇవ్వాలి, మేము నాలుగు లక్షలు అతనికి ఇచ్చినా అతను గట్టమనేసి మాట్లాడటం జరిగిందనేసి వాళ్ళ మాటల్లో మనకు తెలియజేయటం జరిగింది. మరి ఈ విషయం మీద మరి ఒకసారి వాళ్ళ వివరణ మనం తెలుసుకోవడం జరిగింది మన ఛానల్ తరఫున. మరి ఈ రోజులలో కనీసం ప్రామిసరీ నోట్ ఉండి ఆ నామ్స్ ప్రకారం అన్ని కరెక్ట్గా ఉంటేనే మరి అమౌంట్ కట్టాలంటేనే కట్టలేని పరిస్థితులు ఉంటే ఎలాంటి ఆదరువు లేకుండా వాళ్ళ కుటుంబాన్ని ఏ విధంగా నానా ఇబ్బంది పెడుతున్న మరి ఆ వ్యక్తుల్ని మరి మనం ఏ విధంగా మరి ఆలోచించాలో అర్థం కాని పరిస్థితి ఉంది.
ఇంకో మాట చెప్పు.
అదే విధంగా వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. వాళ్ళు ఎంతో మరి బాధతో మరి ఇబ్బంది పడుతున్నారు. మరి సమస్య గురించి మరి లేని పొంది అబండాలు వేసి మాకు కుటుంబాన్ని పరువు తీయాలనేసి ఈ విధంగా మాట్లాడుతుంటాం కరెక్ట్ కాదనేసి వాళ్ళు మన ఛానల్ తెలియజేయడం జరుగుతుంది.
ఒక పెద్ద మనిషి కాడికి పిలిచిర్రు కూసు మంచిలో రమ్మని. మేము అక్కడ కేసు పెట్టి వచ్చినాం. కేసు పెట్టి వచ్చినాక అక్కడ మాట్లాడొద్దు, మరి పెద్ద మనిషి కాడికి రాండి అని పిలిచారు. పిలిచినప్పుడు మీన ఒక నలుగురిని తీసుకొని పోదామని అనుకున్నాడు. అనుకున్నప్పుడు ఒక్కడవే రమ్మని అన్నారంట. సరే పెద్ద మనిషి కదా, న్యాయం చెప్తాడు కదా, మేము తీసుకోలేదు కదా, ఆడ సాక్ష్యాలు ఏం లేవు కదా అన్నట్టుగా వెళ్ళిపోతే ఆడ ఒక ఇరవై మంది వాళ్ళు వాళ్ళు అనుకొని ఇరవై ఇరవై మంది కూడి ఒక్కరిని కొట్టడానికి వెళ్ళి మరి లక్షన్నర నువ్వు ఇయ్యాల్సిందే అంటారట.
చెప్పు తీసుకొని కూడా వేశారు మీద
నాలుగు లక్షలకి లక్షన్నర పెద్ద మనిషి ఎట్లా ఇయ్యమంటాడు? ఆ మేము తీసుకుంది నాలుగు లక్షలు అంటుర్రు కదా, మరి నా లక్షన్నరకి ఎట్లా ఇయ్యమంటుర్రు అనేది మరి మేము ఇయ్యము, అసలు మేము తీసుకోలేదు, మేము ఇయ్యం, మాకు తెలవదు. సార్కి ఏదన్నా ఉంటే సమాధానం చెప్పుకోమని మేము ఎన్నిసార్లు అన్నా కానీ ఆ ఇయ్యాల్సిందే. ఆ సార్ ఒక లక్ష రూపాయలు తగ్గాలి, నువ్వు ఒక లక్షన్నర ఇయ్యాలి, ఆ శ్రీకాంత్ భూమి కొన్న ఆయన ఒక లక్ష పెరగాలి అని ఇట్లా చెప్తుండంట ఆ పెద్ద మనిషి. మరి ఆ పెద్ద మనిషి న్యాయం చేస్తాడని మేము అక్కడికి వెళ్ళినాం. వెళ్ళినప్పుడు మా ఆయన కూడా ఇట్లా అడ్డంగా మాట్లాడటం జరిగింది అక్కడ.
రైట్. ఒక అదే వీరి మాటల్లో ఆ పెద్ద మనిషి న్యాయం చేస్తాడనేసి నమ్మి వెళ్తే అతను ఇరవై మంది అతని ఇంటి దగ్గర ఉన్నారు. ఈ పర్సన్ ఆడికి పోయేలోపు వాళ్ళు ఇరవై మంది ఉండేకనే ఆ ఇరవై మందిని చూసి అతను ఏం మాట్లాడలేని పరిస్థితి. వాళ్ళు ముక్కుముడిగా ఆ ఇరవై మంది ఒకటే మాట మిగిలిండి దమాయించి అతన్ని ఒత్తిడి తీసుకొచ్చేసి ఆయన్ని మానసికంగా ఇబ్బంది పెట్టేసి నువ్వు లక్షన్నర ఒప్పుకో అనేసి ఒత్తిడి చేయటం జరిగిందనేసి వారి మాటల్లో మనకు తెలియజేయటం జరుగుతుంది. ఆ దీన్ని దీన్ని ఏమంటే అంటే ఇవాళ వాళ్ళకి ఎంత బాధ ఉంటే మన దృష్టికి తీసుకొస్తారో మనకి తెలియజేయటం జరుగుతుంది.
పాపకు కూడా ఫోన్ చేసి ఇట్లా అసభ్యంగా మాట్లాడుతున్నాడంట సార్.
ఆ అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఫోన్ చేసేసి అసభ్యకరంగా మాట్లాడుతున్నాను అనేసి వాళ్ళ మాటలు మనకు తెలియజేయటం జరుగుతుంది.
పాప కాలేజీలో ఉంటే ఫోన్ చేసి
ఆ అదే
బోన్లు చేపించి
కూడా
అదే విధంగా మరి మీకు ఏమి
వీళ్ళ ద్వారా
సార్ల ముందల ఫ్రెండ్స్ ముందల కూడా గలీజ్ మాటలు మాట్లాడుతున్నారంట.
కావ ఏం కావాలనుకుంటారు, ప్లస్ దీని నుండి మీకు అంటే వాళ్ళ నుంచి మీకు ఏమన్నా ఇబ్బంది ఉన్నదా?
ఇబ్బంది కాదు, ప్రాణహాని ఉన్నది. దయచేసి మీ మీడియా మిత్రులతో కూడా చెప్పేది నేను ఒకటే అండి. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు, అసలు మేము మిటుకు మిటుకు అంటూ బ్రతుకుతున్న జీవితాలు, ఉండి లేక పిల్లల్ని పోషించుకోలేక చదువులు సంధ్యలు వీటితోటి నేను ఎన్నో చిత్రహింసలు పడుతున్నా. వీళ్ళు ఆ తీసుకున్న డబ్బుని ఆ సారు కడతారు, ఊకుంటారు, వారి వారి ఇష్టం అది. కానీ మధ్యన వ్యక్తుల వల్ల మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ, మా కుటుంబాన్ని చిన్నభిన్నం చేస్తూ, మా బంధువుల దగ్గర కూడా వెళ్ళి మా పరువులు తీస్తూ మాకు చాలా అన్యాయం చేస్తున్నారు. దయచేసి మీరు న్యాయాన్ని గెలిపించడం అని ప్రార్థిస్తున్నాం మేము.
Khammam T V six state incharge Kommu ప్రసాద్తో.